ఇరవై నాలుగో తేదీ జరిగిన బస్ ప్రమాదంలో చనిపోయిన విక్టిమ్స్ అందరిది డిఎన్ఏ కంపారిజన్ వాళ్ళ రిలేటివ్స్తో ఎఫ్ఎస్ఎల్ నుంచి ఈరోజు రావడం జరిగింది బేసింగ్ ఆన్ ద రిపోర్ట్స్ ఫ్రమ్ ఎఫ్ఎస్ఎల్ మనం మృతుల డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్కి అప్పక్కించడం స్టార్ట్ చేశాము ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి చెందిన ఆయన వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చి ఈరోజు శాంపుల్స్ ఇచ్చారు సో రేపటికెల్లా వాళ్ళది రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బాడీస్ని కూడా హ్యాండ్ చేయడం జరుగుతుందండి సో ఇక్కడ పంతొమ్మిది అంబులెన్స్ అరేంజ్ చేశాము దాంట్లో ఫ్రీజర్ బాక్స్ కూడా ఉంది సో అన్నీ మా దాంట్లో పెట్టి నెససరీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో ఎఫ్ఐఆర్ కాపీ ఇన్క్వెస్ట్రి పోస్ట్ మార్టమ్ అవన్నీ దాంతో ప్రొసీజర్ యాజ్ పర్ ప్రొసీజర్ వీఆర్ హ్యాండింగ్ ఓవర్ ద బాడీస్ దాడీస్ సో ఆల్రెడీ మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఒక ఎఫ్ఐఆర్ ఉలింతకొండ పోలీస్ స్టేషన్ నుంచి చేయడం జరిగింది నిన్న మనకి వచ్చిన కొత్త ఫ్యాక్ట్స్లో అంటే టూ వీలర్ సెపరేట్గా స్లైడ్ అయి పడడము దానికి ఇంకొకటి సపరేట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది సో అంటే ఇప్పుడు దాకా మనకి ఇన్వెస్టిగేషన్లో వెలుగులోకి వచ్చింది ఏమంటే ఫస్ట్ ఇద్దరు టూ వీలర్స్లో వెళ్ళారు కదా వాళ్ళు ఫస్ట్ స్లైడ్ అయ్యి రోడ్లో పడడము ఆ తర్వాత బస్సు వచ్చి రోడ్ మీద ఉన్న టూ వీలర్ ని హిట్ చేసుకుంటూ అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టుకున్నారంట సార్ బస్ డ్రైవర్ అయితే లిక్కర్ తీసుకోవడము వాస్తవం కాదండి టూ వీలర్ రైడర్ ఎవరున్నారు శివశంకర్

ఆ తర్వాత టూ వీలర్ లాగే లోపల బస్సు వచ్చింది అంటే జరిగిన ఘటనకి ఎక్కడైతే బా బాడీ పడి ఉందో డివైడర్ అంటే మన యూటర్కి సంబంధించి సుమారుగా మూడు వందల మీటర్లు దూరంగా ఉంది ఆ నేపథ్యంలో డివైడర్ని ఎలాంటి కొట్టారా ఫస్ట్ టూ వీలర్ వెళ్తున్నప్పుడు డివైడర్ కొట్టి పడిందండి ఆ స్పీడ్లో టూ వీలర్ అనేది ఒక ఇరవై మీటర్ ముందుకు వెళ్ళింది ఓకే సో ఆ బాడీని మధ్యలో రోడ్ మీద వద్ద బాడీని ఫిలియన్ రైడర్ ఏరిస్వామి ఎవరు ఉన్నారు అతను పక్కకు లాగారు ఆ తర్వాత బస్ హిట్ కొట్టిన తర్వాత వన్ ట్వంటీ టు వన్ ఫిఫ్టీ మీటర్స్ మళ్ళీ లాగింది ఆ టూ వీలర్ని అంటే స్ట్రక్ అయిపోయిన తర్వాత బస్తో పాటు అంటిల్ ద బస్ కేమ్ టు హాల్ట్ సో అది ట్రావెల్స్ బస్ కంటే ముందుగా ఐదు వెహికల్స్ వెళ్ళాయి సార్ ఆ పది నిమిషాల గ్యాప్ లో అవి హిట్ అండ్ రన్ చేయలేదన్న గ్యారంటీ ఏంటి సార్ ఇప్పుడు ఉన్నా మా ఇప్పుడు దాకా మనకి వెలుగులోకిన ఇన్వెస్టిగేషన్ ప్రకారమే చెప్తున్నానండి నేను యాజ్ ఆఫ్ నౌ ఇన్వెస్టిగేషన్ స్టేజ్ దట్ తర్వాత ఆ బస్సు వాళ్ళు కూడా మన టచ్లో వచ్చారు వాళ్ళ దగ్గర కూడా నుంచి స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాం డ్రైవర్ లక్ష్మి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అయితే అతను మీకు ప్రాథమిక ఇచ్చిన సమాచారం ఏంటి మొదట మీడియా శాఖ నుంచి కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు మీరు మొదట బస్సు డ్రైవర్ హిట్ చేయడం మనకి ఎప్పుడెప్పుడు మీరు ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడెప్పుడు మా ఇన్వెస్టిగేషన్ లో ఏమేమి వచ్చాయో అలా అప్డేట్ తీసుకుంటూ వచ్చామండి ఈ రోజుకి నేను చెప్పింది ఈ దీస్ ద ఫ్యాక్ట్స్ యాజ్ పర్ ద ఇన్వెస్టిగేషన్ అంటిల్ నౌ ఓకే ఏదైనా కొత్తగా వస్తే అగైన్ విల్ బి అప్డేట్ ఇరవై నాలుగో తేదీ జరిగిన బస్ ప్రమాదంలో చనిపోయిన విక్టిమ్స్ అందరిది డిఎన్ఏ కంపారిజన్ వాళ్ళ రిలేటివ్స్తో ఎఫ్ఎస్ఎల్ నుంచి ఈరోజు రావడం జరిగింది బేసింగ్ ఆన్ ద రిపోర్ట్స్ ఫ్రమ్ ఎఫ్ఎస్ఎల్ మనం మృతుల డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్కి అప్పక్కించడం స్టార్ట్ చేశాము ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి చెందిన ఆయన వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చి ఈరోజు శాంపుల్స్ ఇచ్చారు సో రేపటికెల్లా వాళ్ళది రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బాడీస్ని కూడా హ్యాండ్వర్ చేయడం జరుగుతుందండి సో ఇక్కడ పంతొమ్మిది అంబులెన్స్ అరేంజ్ చేశాము దాంట్లో ఫ్రీజర్ బాక్స్ కూడా ఉంది సో అన్నీ దాంట్లో పెట్టి నెసెసరీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో ఎఫ్ఐఆర్ కాపీ ఇన్క్వెస్ట్ పోస్ట్ మార్టము అవన్నీ దాంతో ప్రొసీజర్ యాజ్ పర్ ప్రొసీజర్ వీఆర్ హ్యాండింగ్ ఓవర్ ద బాడీస్ సో ఆల్రెడీ మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఒక ఎఫ్ఐఆర్ ఉలిందకొండ పోలీస్ స్టేషన్ నుంచి చేయడం జరిగింది నిన్న మనకి వచ్చిన కొత్త ఫ్యాక్ట్స్లో అంటే టూ వీలర్ సెపరేట్గా స్లైడ్ అయ్యి పడడము దానికి ఇంకొకటి సపరేట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది లో ఇటు ఎర్రిస్వామి స్టేట్మెంట్ ఏ విధంగా ఉంది డ్రైవర్ స్టేట్మెంట్ ఏ విధంగా ఉంది పోలీసుల దర్యాప్తులో ఏం తెలియదు అసలు సో అంటే ఇప్పుడు దాకా మనకి ఇన్వెస్టిగేషన్ లో వెలుగులోకి వచ్చింది ఏమంటే ఫస్ట్ ఇద్దరు టూ వీలర్స్లో వెళ్ళారు కదా వాళ్ళు ఫస్ట్ స్లైడ్ అయ్యి రోడ్లో పడడము ఆ తర్వాత బస్సు వచ్చి రోడ్ మీద ఉన్న టూ వీలర్ ని హిట్ చేసుకుంటూ అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టుకున్నారంట సార్ బస్ డ్రైవర్ అయితే లిక్కర్ తీసుకోవడము వాస్తవం కాదండి టూ వీలర్ రైడర్ ఎవరున్నారు శివశంకర్

ఆ తర్వాత టూ వీలర్ లాగే లోపల బస్సు వచ్చింది అంటే జరిగిన ఘటనకి ఎక్కడైతే బా బాడీ పడి ఉందో ఆ డివైడర్ అంటే మన టర్న్ సంబంధించి సుమారుగా మూడు వందల మీటర్లు దూరంగా ఉంది ఆ నేపథ్యంలో డివైడర్ ఎలా కొట్టారండి కొట్టారని ఫస్ట్ టూ వీలర్ వెళ్తున్నప్పుడు డివైడర్ కొట్టి పడిందండి ఆ స్పీడ్లో టూ వీలర్ అనేది ఒక ఇరవై మీటర్ ముందుకు వెళ్ళింది ఓకే సో ఆ బాడీని మధ్యలో రోడ్ మీద ఉన్న బాడీని పిలియన్ రైడర్ యేస్వామి ఎవరు ఉన్నారు అతను పక్కకు లాగారు ఆ తర్వాత బస్ హిట్ కొట్టిన తర్వాత వన్ ట్వంటీ టు వన్ ఫిఫ్టీ మీటర్స్ మళ్ళీ లాగింది ఆ టూ వీలర్ని అంటే స్ట్రక్ అయిపోయిన తర్వాత బస్తో పాటు అంటిల్ ద బస్ కేమ్ టు హాల్ట్ సో అది ట్రావెల్స్ కంటే ముందుగా ఐదు వెహికల్స్ వెళ్ళాయి సార్ ఆ పది నిమిషాల గ్యాప్లో అవి హిట్ అండ్ రన్ చేయలేదన్న గ్యారంటీ ఏంటి సార్ ఇప్పుడు ఉన్నా మా